Hi friends, welcome back to Amantha's world. ఈరోజు గుమగుమలాడే గోంగూర రొయ్యలు పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. గోంగూర అనగానే చచ్చిపడిపోయిన నరాలు కూడా జివ్వుమంటాయండి. దాని రుచి అలా ఉంటుంది మరి.
అసలు ఈ గోంగూరని ఇష్టపడిన వాళ్ళంటూ ఎవరూ ఉండరేమోనండి. చాలా వరకు అందరూ ఇష్టపడతారు. ఇది చాలా ఈజీ రెసిపీ అండి. చాలా క్విక్గా అవ్వడమే కాకుండా టేస్ట్గా కూడా ఉంటుంది. మరి ఇది ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా రొయ్యలను అయితే శుభ్రంగా ఆ పైన తోలు తీసేస్తారు కదా, తర్వాత వాటిని ఒక ఐదారు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత వాటర్ అయితే లేకుండా బాగా గట్టిగా పిండేయాలి. అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసి కలిపి ఒక పావు గంట ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈ రొయ్యలకి పై భాగాన ఒక సన్నని నల్లని దారంలాగా ఒకటి వస్తుందండి, అది తీసేయాలి. అది కనుక తీయకపోతే అది ఒక ఇసుక తింటే ఎలా ఉంటుంది, కసకసమని అలాగా ఉంటుంది. కాబట్టి అది ఖచ్చితంగా తీసేయాలి. అది కూడా పెద్ద రొయ్యలకైతేనే తీయొచ్చు. మీడియం సైజు అంటే చిన్న రొయ్యలకైతే అవసరం లేదు, రాదు. పెద్ద రొయ్యలకు మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. ఇప్పుడు నేను పల్లి ఆయిల్ వేసుకున్నాను, ఒక రెండు కప్పులు ఆయిల్ వేసుకున్నాను కిలోకి. ఇవి వేసుకున్న తర్వాత ఆయిల్ మరిగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు రొయ్యలు వేసుకోవాలి. రొయ్యలు అయితే కలుపుతూనే ఉండాలండి. అవి వన్ సైడ్ మాడిపోయి ఒక సైడు ఉడకకుండా ఉండి అలా ఉంటే బాగుండదు పచ్చడి. రెండు వైపులా చక్కగా వేగాలి. అంటే ఇది మరీ నల్లగా కాకుండా, అంటే డార్క్ రెడ్ వచ్చే వరకు వేయించకూడదు. లైట్ గోల్డ్ అంటే గోల్డ్ రెడ్ కలర్ వస్తే ఎలా ఉంటుంది ఆ కలర్లో జాగ్రత్తగా వేయించుకొని పెట్టుకోవాలి. అవి అవి లేదు అంటే నిజం ఎండు రొయ్యల కంటే దారుణంగా అయిపోతుంది పచ్చడి, అవి మాడిపోతే. ఇప్పుడు అదే ఆయిల్లో గోంగూర వేసుకోవాలి. గోంగూర ఇది ఇప్పుడైతే మార్కెట్లోకి అంత ఎక్కువ రావట్లేదండి. నేను తీసుకున్నది హండ్రెడ్ రూపీస్ ఐదు కట్టలు ఇచ్చాడు. ఒకప్పుడు ఒక ఫిఫ్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ పెడితే వచ్చేది ఇంత గోంగూర. కిలో రొయ్యలకి హండ్రెడ్ రూపీస్ గోంగూర వేయవలసి వచ్చింది. అంటే అది బాగా ఇప్పుడు దొరకట్లేదు కాబట్టి కాస్ట్ ఎక్కువ ఉంది. ఈ గోంగూర కూడా అది మరీ ముదురుది తీసుకున్నా నార నారలాగా వచ్చేస్తుంది. లేదు అంటే మరీ లేతది తీసుకున్నా మనకు పులుపు సరిపోదు. మీడియం సైజులో కొంచెం మంచిగా పెద్ద ఆకున్నది తీసుకున్నట్లయితే బాగుంటుంది, పులుపు బాగా వస్తుంది దానికి. తర్వాత చిన్న చిన్న చిగురు కాడలున్నా పర్వాలేదు, కాడలు మొత్తం అంటే ఎక్కువ కాదు, చిగురు చిగురులున్న కాడలు వేసుకోవచ్చు.
ఇప్పుడు గోంగూర ఉడికిపోయింది కదా, ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం చిటికెడు సా పసుపు వేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. అలా అది కలపడంలోనే మనకి గోంగూర మెత్తగా అయిపోతుంది. లేదు నలగలేదు అనుకుంటే పప్పు రుబ్బుతో కొంచెం మెదిపితే కనుక అది బాగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కారం, ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మనకి సరిపడినంత వేసుకోవాలి. ఇది చాలా తక్కువ అయిపోతుంది కాబట్టి పులుపుకి ఇది కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుంది, అది చూసుకొని వేసుకుంటే సరిపోతుందండి. ఇది వేసుకున్న తర్వాత ఇందులో గరం మసాలా. గరం మసాలా మామూలుగా లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర, కొంచెం ఒక స్పూన్ ఆవాలు, అందులో హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని ఇవన్నీ వేయించుకొని పొడి అయితే చేసుకున్నాను. ఆ పొడి ఇందులో వేసుకోవాలి. కొంతమంది కొంచెం సపరేట్గా అంటే మసాలా వేరేస్తారు, ఈ ఆవాలు మెంతులు సపరేట్గా చేసుకుంటారు. అలా అయినా చేయొచ్చు, ఇలా అయినా చేయొచ్చు. అలా చేసుకుని వేసి వేస్తే నిజంగా మీరు నమ్మరండి, అది ఉడికేటప్పుడే చక్కగా మనం చేసేటప్పుడే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. టేస్ట్ అయితే ఇంకా అదిరిపోద్దండి, చాలా బాగుంటుంది రొయ్యలు గోంగూర పిక్కలు. మనం కర్రీ చేసుకున్నా కూడా రొయ్యలు గోంగూర అంటే చాలా బాగుంటుంది. అందులోని పిక్కిల్ పిక్కిల్ అంటే మంచి ఆయిల్గా ఆయిల్ ఉంటుంది. తర్వాత ఈ మసాలాలన్నీ ఎక్కువ వేస్తాం కాబట్టి అది స్పైసీగా టేస్టీగా ఉంటుంది. మనము గోంగూరలో రొయ్యలు వేసుకున్నాం కదా, రొ రొయ్యలు ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి ఉడికిపోయినవే కాబట్టి గోంగూరలో వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే కలుపుకుంటూ ఉండాలి, ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి. వాటి వాటర్ లేకుండానే అలాగ ఆయిల్తోనే ఉడకాలి. ఇలా ఆయిల్తో మగ్గడం మగ్గబెట్టడం వల్ల చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే రొయ్యలకు కూడా ఈ పులుపు, ఉప్పు, కారం అన్నీ ఎక్కాలి కాబట్టి రెండు కలిపి మంచిగా లో ఫ్లేమ్లోనే వేయిస్తూ ఉండాలి. ఇలా ఎప్పుడు కలిసిందని మనకు అర్థమవుతుందంటే ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. అలా పైకి వచ్చినప్పుడు ఆయిల్ ఈ పికిల్ కూడా సెపరేట్ అయిపోతుంది మనకి, అంటే అది రెడీ అయిపోయిందని అర్థమవుతుంది అనమాట. ఈ విధంగా చేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీరంతా చేయాలనే ఉద్దేశంతోనేనండి నేను చాలా ఈజీగా చేసేవి టే చూపిస్తున్నాను. అంతేకాదండి, ఈజీగా చేయడమే కాదు, టేస్ట్లో కూడా తిరుగుండదు. నేను చేసే వంటలన్నీ కూడా మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. చాలామంది పికిల్స్ చూపించమని అడుగుతున్నారండి, వెజ్ నాన్ వెజ్. అందుకనే నేను లైన్గా పికిల్స్ అయితే చూపించాలనుకుంటున్నాను. మీరు కూడా అందరూ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. Thank you, thanks for watching.